రాజ్ బిడ్డకు తల్లి ఎవరో తెలిసిపోయింది. షాక్లో కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజ్ బిడ్డకు తల్లి ఎవరన్న విషయం ఎలా తెలుసుకుంది? మరి కావ్య ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక శ్వేత కావ్య ఇద్దరు కూడా ప్రయత్నించి అసలు వెన్నెల ఎవరన్న విషయం తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇంకా ఫ్రెండ్స్ అందరినీ ఒక చోట మీటింగ్ పెట్టాలని కావ్య చెప్పేసరికి సరే అని శ్వేత కూడా ఒప్పుకుంటుంది. వాళ్ళకు తెలిసిన వాళ్ళ ద్వారా అందరినీ కూడా తీసుకొచ్చి ఒక చోట అయితే గ్యాదర్ చేస్తారు. ఇంకా అందరూ వస్తారు కానీ వెన్నెల అనే అమ్మాయి మాత్రం రాదు. వెన్నెల ఏమైంది అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళని అడిగేసరికి నీకు తెలీదా శ్వేత, వెన్నెల చనిపోయి 3 years అయింది కదా, ఒక రోడ్ యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య శ్వేత ఇద్దరు కూడా షాక్ అవుతారు. వెన్నెల చనిపోయిందా అని చెప్పాను కానీ అవును శ్వేత, అప్పుడు నువ్వు అమెరికాలో ఉండుంటావు, అందుకే నీకు ఈ విషయం తెలియదు అని చెప్పి వచ్చిన ఫ్రెండ్స్ చెప్పేసరికి అప్పటి వరకు వెన్నెల అనే అమ్మాయి వస్తుంది, ఇంకా రాజ్ తీసుకొచ్చిన బిడ్డకు తల్లి దొరికేస్తుంది అనుకున్న శ్వేత కావ్యలకైతే నిరాశ ఎదురవుతుంది. ఏం చేయాలి అంటే రాజుకు ముందే తెలుసనమాట, వెన్నెల అనే అమ్మాయి చనిపోయింది కాబట్టి ఆ అమ్మాయి పేరు వాడుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదని రాజు ఇలా చేశాడు కావ్య అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం శ్వేత అనగానే మనం ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ రాజు నోటి వెంటే ఆ నిజం వచ్చేలా చేయడమే తప్ప అంతకు మించి మనకు వేరే మార్గం కనిపించడం లేదు అంటూ ఇంకా శ్వేత చెప్పేసరికి అలా ఎలా చెప్తారు, నేను ఎన్నిసార్లు అడిగినా ఆయన చెప్పడం లేదు, ఇంట్లో వాళ్ళు ఎన్ని రకాలుగా అడిగినా కానీ చెప్పడం లేదు, చివరాఖరికి ఆయన అధికారాన్ని ఆయన పదవిని ఇంట్లో ఆయన ఉన్నతను కూడా కోల్పోవడానికి సిద్ధపడుతున్నారు కానీ ఆ బిడ్డ ఎవరు, బిడ్డ తల్లి ఎవరు, అసలు ఏ విషయం కూడా చెప్పడం లేదు. ఇప్పుడు నేనేమీ చెప్పే పొజిషన్లో లేను అంటున్నారు. ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఉండి కొలది ఆయన ఇంట్లోంచి దూరంగా వెళ్ళిపోయే అవకాశం కూడా కల్పించుకుని బయటికి వెళ్ళిపోతారేమోనని చెప్పి నాకు భయమేస్తుంది. అందుకే ఆ వెన్నెల ఎవరో విషయం తెలుసుకుని ఇంటికి తీసుకొచ్చి ఆ బిడ్డను అప్పచెప్దామో లేక నేను ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టడమో చేద్దామనుకుంటే ఏది ముందుకు సాగడం లేదని చెప్పాను. కానీ నేను చెప్తున్నాను కదా కావ్య, దీనికొకటే సొల్యూషన్, రాజు నోటి వెంటే నిజాన్ని బయట పెట్టడం అని చెప్పాను. కానీ అదే ఎలా శ్వేత, అదే అర్థం కావడం లేదని చెప్పాను. కానీ నా ఫ్రెండ్ హిముంది, తనకి రాజు గురించి తెలుసు, కానీ రాజుకి తనకి పరిచయం లేదు. ఎందుకంటే నా ఫ్రెండ్ కాబట్టి నేను రాజ్ నా ఫ్రెండ్ అని చెప్పి చాలాసార్లు తనకి చెప్పాను. కానీ రాజు ఎలా ఉంటాడో తనకి తెలీదు, తను ఎలా ఉంటుందో రాజు కూడా తెలీదు. అందుకని తన సహాయంతో మనం ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పనేసరికి తనకు మనకెందుకు హెల్ప్ చేస్తుందని చెప్పాను. కానీ నా ఫ్రెండ్ కదా ఖచ్చితంగా చేస్తుంది, వెంటనే హిమ్మకు కాల్ చేస్తానుండని చెప్పి ఇంక వెంటనే శ్వేత అయితే హిమకు కాల్ చేస్తుంది. చెప్పు శ్వేత అని చెప్పాను కానీ నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, రెస్టారెంట్కి వచ్చేసే, మనం ఎప్పుడు కూడా కలుస్తాం కదా ఆ రెస్టారెంట్ కనగానే సరే అని వితిన్ నిమిషాల్లోనే హిమ అయితే వచ్చేస్తుంది. ముగ్గురు కూడా అక్కడ మీట్ అవుతారు. కావ్య గురించి చెప్తుంది. నీకెప్పుడూ చెప్తుంటాను కదా నా ఫ్రెండ్ రాజ్ అని, తన భార్య అని చెప్పాను కానీ ఇంకా చెప్పడంతో జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. నువ్వు నాకు ఒక హెల్ప్ చెయ్యాలి అని చెప్పనేసరికి నేను నీకు హెల్ప్ చెయ్యడమా, హెల్ప్ చెయ్యి అని ఆర్డర్ వేయాలి కానీ అని చెప్పనేసరికి సరే అయితే రేపు ఉదయాన్నే మా ఇంటికి వచ్చి అని చెప్పి కావ్య చెప్పేసరికి నువ్వు ఉండు కావ్య, నేను అర్థమయ్యేటట్టు చెప్తాను అంటూ ఇంకా శ్వేత చెప్పేసరికి ఇంకా అంతా కూడా అర్థం చేసుకుంటుంది హిమ. సరే రేపొద్దుట నేను వస్తాను కదా, రాజు నోటి వెంటే నిజాన్ని బయటకు వచ్చేలా నేను చేస్తాను, మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికేలా నేను చేస్తాను కావ్య గారు, మీరు దాని గురించి ఆలోచించొద్దు, నిశ్చింతగా ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి హిమ చెప్పేసరికి చాలా thanks అండి అని కావ్య అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు నిజం బయట పడుతుందా అని రాత్రంతా కూడా కావ్యకు నిద్ర పట్టదు. మరుసటి రోజు ఉదయాన్నే కావ్య ఎప్పటిలాగే లేచి అందరికీ కూడా టిఫిను కాఫీలు అన్నీ కూడా తయారు చేస్తూ గుమ్మం వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఎప్పుడు వస్తుంది హిమ అని చెప్పి అనుకుంటూ ఉండగానే రాజు బాబుని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. అదేంటి ఈయన ఈ సమయంలో బయటికి వెళ్తున్నారు, సర్లే ఆ అమ్మాయి వస్తే రాజు వచ్చి ఈయన వచ్చే వరకు ఉంటుంది కదా అని చెప్పి కావ్య కూడా వెళ్ళేవాడిని అసలు ఆపదు. ఇంకా కొంతసేపటికైతే హిమ రానే వస్తుంది. ఎవరమ్మా నువ్వు అంటూ ఇందిరాదేవి అడిగేసరికి నా పేరు వెన్నెలండి అని చెప్పాను కానీ నీ పేరు వెన్నెల, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా అని చెప్పాను కానీ రాజుగారి ఇల్లు ఇదే కదండి అని చెప్పనేసరికి అవును అని చెప్పాను కానీ ఇంకా లోపలికి వచ్చి రాజుగారు తీసుకొచ్చిన బిడ్డ నా బిడ్డేనండి అని చెప్పి ఇంకా రాజుకి తనకు ఏదో బంధం ఉన్నట్టుగా మొత్తం అంతా కూడా చెప్పుకొస్తుంది హిమ. ఇంట్లో వాళ్ళంతా కూడా ఆ బిడ్డకు తల్లి హిమే అని అందరూ కూడా నమ్మేస్తారు. ఇంకా కొద్దిసేపటికైతే రాజు వస్తాడు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా ఎలాగా వెన్నెల వచ్చేసింది కాబట్టి ఇంకా వాళ్ళిద్దరినీ కలిపేసి కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోతుందని అందరూ కూడా అనుకుంటారు. ఇంకా రాజు రావడంతో అమ్మాయి ఎవరు అని చెప్పాను కానీ అదేంటి రాజ్, బిడ్డ తల్లిని పట్టుకుని ఎవరు అంటున్నావు, అమ్మాయి ఎవరో నీకు తెలియదా ఏంటి అంటూ రుద్రాని మాట్లాడేసరికి నిజంగా ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదత్తా అని చెప్పాను కానీ నీకు తెలియపోవడం ఏంటి, నువ్వు తీసుకొచ్చిన బిడ్డకు తల్లి తనేనంట కదా, మీ ఇద్దరికి ఏదో బంధం కూడా ఉందంట కదా, మీ ఇద్దరికి పుట్టిన బిడ్డేనంట కదా ఈ బిడ్డ, అమ్మాయి అన్ని విషయాలు చెప్పింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. మా ఇద్దరికి పుట్టడం ఏంటి, అసలు ఈ అమ్మాయి ఎవరో నిజంగా నాకు తెలియదు అని చెప్పాను కానీ నిజంగా తెలియకుండానే ఆ బిడ్డ ఈ బిడ్డకు తల్లి అంటూ ఆ అమ్మాయి ఇక్కడికి వస్తుందా ఏంటి, ఏంటి రాజ్ మా దగ్గర ఇంకా నిజం దాయాలనుకుంటున్నావా అని నలుగురు నాలుగు మాటలు అనేసరికి ఒకసారి నేను చెప్పేది వినండి, అసలు నిజంగా అమ్మాయి ఎవరో నాకు తెలియదు, ఈ బిడ్డ కూడా నాకు పుట్టినవాడు కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రాజు, బిడ్డ నీకు పుట్టినవాడు కాకపోవడం ఏంటి, నా రక్తం అన్నావు కదా అని చెప్పనగానే ఇంకా మీ దగ్గర నిజం దాచిపెట్టడం అనవసరం, ఈ నిజం దాచిపెడితే మీరు ఇంకా ఇంకా చాలా చాలా ఊహించుకుంటారని అర్థమైంది అని చెప్పనేసరికి ఏంటా నిజం, అసలు ఏ నిజాన్ని దాచిపెడుతున్నావు రాజు అంటూ ఇందిరాదేవి అనేసరికి నేను అబ్రాడ్లో చదువుకునేటప్పుడే నాకు చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, మీకెవరికీ చెప్పలేదు, ప్రాణాలు పోయే పరిస్థితికి కూడా వచ్చేసాను. అప్పుడే ఒక అమ్మాయి నన్ను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసి మరీ బ్లడ్ కూడా ఇచ్చింది అని చెప్పనేసరికి అవునా, మరి అంత పెద్ద యాక్సిడెంట్ జరిగితే మాకు చెప్పకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ నేనే చెప్పే పొజిషన్లో లేను, 3-4 రోజుల వరకు స్పృహలోకే రాలేదు. ఆ అమ్మాయే నన్ను దగ్గరుండి చూసుకుంది, అందుకే తను నా చెల్లెలుగా భావించాను. అక్కడ ఉన్న రోజులు కూడా తన గురించి ఎంక్వైరీ చేస్తే తను ఒక అనాథని, తనకొచ్చే స్కాలర్షిప్లు, చిన్న చిన్న పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ చదువుకుంటుందన్న విషయం తెలిసి తనని నా చెల్లెలుగా నేను ఎంతగానో దగ్గరయ్యాను. తను కూడా అన్నయ్య అన్నయ్య అంటూ అబ్రాడ్లో చదువుకున్న రోజులు నాకు తోడుగానే ఉంది. అక్కడే ఒక అబ్బాయిని ప్రేమిస్తే అక్కడే వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి చేశాను. నేను ఈ మధ్యనే ఇండియా వస్తున్నానన్నయ్య, నిన్ను చూడాలనుంది, మీ పెళ్ళికి కూడా నేను రాలేకపోయాను, అందుకే కావ్యోదిని నాకు పరిచయం చెయ్యి అన్నయ్య అంటూ నాకు ఫోన్ చేసేసరికి సరే అని రమ్మని చెప్పాను. వాళ్లకు పుట్టిన బాబాయ్ ఈ బాబు. వాళ్ళు వచ్చేటప్పుడే ఫ్లైట్ యాక్సిడెంట్లో భార్యాభర్తలిద్దరూ కూడా చనిపోయారు. నాకు ఆ వార్త తెలిసి నేను వెళ్ళేసరికి వాళ్ళిద్దరూ కూడా కన్నుమూశారు. అప్పుడు నాకు రక్తం ఇచ్చి నా ప్రాణాలు కాపాడిన ఆ అమ్మాయి బిడ్డ ఇప్పుడు అనాథగా మారడం ఇష్టం లేకే ఆ బిడ్డను నా బిడ్డగా, ఆ రక్తం నా రక్తంగా భావించే నా బిడ్డ నా రక్తం నా వారసుడు అంటూ ఇంటికి తీసుకొచ్చాను అంటూ ఇంకా రాజు నిజం చెప్పేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రాజు నువ్వు చెప్పేదంతా నిజమా అని చెప్పాను కానీ నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, నేను చెప్పేది మాత్రం నిజం అని చెప్పి రాజు అనేసరికి ఏంటి నాన్న ఇంత జరిగింది, మరి ఇంత దాచిపెట్టడం ఎందుకు అని చెప్పనేసరికి ఎలా దాచిపెట్టకుండా ఉండమంటావమ్మా, నాకు రాత్రి హాస్మా వచ్చి నేను ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే కావ్య నన్ను బండి మీద హాస్పిటల్కి తీసుకువెళ్ళి తెల్లారేసరికి నేను ఎక్కడ అడిగేస్తే అక్కడ ఇన్హేలర్ ఉండేటట్టు ఏర్పాటు చేసిన అమ్మాయినే నువ్వు కోడలుగా అంగీకరించలేదు. ప్రతి క్షణం నన్ను కాపాడుకుంటూ నన్ను కాచుకుంటూ ఎక్కడా నాకు తలవంపులు లేకుండా ఉండే అమ్మాయే నువ్వు కోడలుగా అంగీకరించింది.
ఎక్కడో రక్తం ఇచ్చి చెప్తే రక్తం ఇచ్చిన అమ్మాయి కొడుకుని తీసుకొచ్చి నా బిడ్డ నా వారసుడు అని ఇంట్లో పెంచుకుందాము అంటే నువ్వు ఒప్పుకుంటావా అంటూ ఇంకా రాజ్ అడిగేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. అంటే ఈ తల్లి అంత క్రూరమైంది అనుకుంటున్నావా అని చెప్పాను కానీ అర్థమవుతుంది కదమ్మా, నీ కొడుకు నింతెలా చూసుకునేదాన్నే నువ్వు కోడలుగా అంగీకరించలేనప్పుడు ఎవరికో పుట్టిన అబ్బాయిని నువ్వు మనవడుగా ఎందుకు అంగీకరిస్తావు? అందుకనే నా కొడుకుగా నేను పెంచుకోవాలనుకున్నాను అని చెప్పి రాజ్ చెప్పడంతో చాలా thanks హిమ అని చెప్పాను కానీ హిమనా నీ పేరు వెన్నెల కదా అని చెప్పాను కానీ కాదు అంటూ ఇంకప్పుడే శ్వేత అయితే లోపలికి వస్తుంది. ఇదంతా మేము ముగ్గురు కలిసి ఆడిన నాటకం. నీ నోటి వెంట నిజం రప్పించడం కోసమే కావ్య, నేను, హిమ ముగ్గురం కలిసి నాటకం ఆడాము అని చెప్పి శ్వేత చెప్పేసరికి కావ్య అయితే ఆ బిడ్డను తీసుకుంటుంది. మిమ్మల్ని కాపాడిన ఆ బిడ్డ తల్లి తండ్రి దూరమైనా కానీ బిడ్డ మాత్రం అనాథ కాకూడదని మీరు తీసుకొచ్చారు కదా, ఈ రోజు నుంచి కూడా బిడ్డకు తల్లిలా నేను మారతాను అంటూ కావ్య బిడ్డనెత్తుకుని లోపలికి వెళ్ళిపోతుంది. చాలా thanks శ్వేత అని చెప్పాను కానీ thanks నువ్వు కాదు, కావ్య చెప్పింది నాకు చాలు. మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండండి, ఇక మీదట ఎప్పుడు కావ్యని ఇబ్బంది పెట్టకు అని చెప్పి శ్వేత అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.